హాయ్ ఎవరివన్, ఎంతో హెల్దీ అయిన గుమ్మడికాయ కర్రీ ఈజీగా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ముందుగా తరిగిపెట్టిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, తరిగిన టమాటా వేసుకుని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తరిగిన గుమ్మడికాయ వేసుకుని పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న ఇంచు బెల్లం ముక్క వేసుకుని చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని పెట్టి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు చూసి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. పులుసు దగ్గర అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఎంత టేస్టీ అయిన గుమ్మడికాయ కర్రీ రెడీ.